హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ చైత్ర వసంత నవరాత్రులలో పూజను ఏ విధంగా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు, చైత్ర వసంత నవరాత్రులలో అఖండ దీపం కలుషం లేకుండా పూజను సునాయాసనంగా ఎవరైనా ఆచరించే విధంగా ఎలా ఆచరించాలి, అలానే చైత్ర వసంత నవరాత్రులలో పూజ చేయలేని వాళ్ళు ఎప్పుడు పూజ చేసుకోవచ్చు అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క పాయింట్ని కూడా మీకు అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చైత్ర వసంత నవరాత్రుల్లో నాన్ వెజ్ తినవచ్చా అనే సందేహం కూడా ఉంటుంది. వారికి కూడా ఈ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చైత్ర వసంత నవరాత్రులను లలితాదేవి నవరాత్రులు అని, శ్రీరామ నవరాత్రులు అని పిలుస్తారు.
చేస్తాను.
మన పురాణాల ప్రకారం చూసుకుంటే సంవత్సరానికి నాలుగు నవరాత్రులు అయితే ఉంటాయి. ఈ నాలుగు నవరాత్రులు కూడా అత్యంత శక్తివంతమైనవి. మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు, వీటిని గుప్త నవరాత్రులు అంటాము. చైత్రమాసంలో లలితాదేవి నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి గుప్త నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో దేవి నవరాత్రులు. ఇలా మొత్తం మనకు సంవత్సరానికి నాలుగు నవరాత్రులు అయితే వస్తాయి. అయితే చైత్రమాసంలో వచ్చే లలితాదేవి నవరాత్రులలో పూజను ఏ విధంగా ఆచరించాలో తెలియజేస్తాను. చైత్రమాసంలో మనము ఎవరిని పూజించాలి అనే విషయానికి వస్తే ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో చేశాను. ఎవరికైనా సందేహం ఉంటే ఆ వీడియో ఒక్కసారి చెక్ చేయండి.
డిస్క్రిప్షన్
డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను.
చైత్ర
చైత్రమాస నవరాత్రులు మనకు ఉగాది పండుగ రోజు నుంచి మొదలవుతాయి. ఉగాది పండుగ రోజున ఉదయాన్నే చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి చక్కగా మామిడి ఆకులతోటి ఇంటికి తోరణాలు కట్టేసి పీఠంను ఏర్పాటు చేసుకునేసి శ్రీరాముల వారి చిత్రపటాన్ని, లలిత అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లలిత అమ్మవారి చిత్రపటం లేకపోతే ఇప్పుడు నేను లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాను కదా, అలానే దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని కానీ, లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని కానీ, లలిత అమ్మవారి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. ఈ నవరాత్రులలో మనము శ్రీరాముల వారిని ఎందుకు ఏర్పాటు చేసుకుంటాం అనే విషయానికి వస్తే ఈ నవరాత్రులను మనము శ్రీరామ నవరాత్రులు అని కూడా అంటాము అని మనం ముందుగానే చెప్పుకున్నాం కదా. అందుకే శ్రీరాముల వారికి కూడా మనం పూజను ఆచరించాలి. పీఠానికి చక్కగా పసుపుతో కానీ జాజితో కానీ అలికి అష్టదళ పద్మం ముగ్గును ఏర్పాటు చేసుకొని దాని మీదుగా పీఠంను ఏర్పాటు చేసుకోండి. పీఠంకు కూడా పసుపు కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకొనేసి దాని మీద పీఠం మీదుగా ఒక శుభ్రమైన వస్త్రమును పరిచి దేవుని యొక్క చిత్రపటాలను ఏర్పాటు చేసుకోండి. చిత్రపటాలను చక్కగా పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. తులసి దళాలు ఉంటే రాముల వారికి తులసి దళాలను ఏర్పాటు చేసుకోండి.
లేకపోతే పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి.
అండి.
అమ్మవారికి ఇరువైపులా కూడా నిండుగా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకోండి. కలశం ఏర్పాటు చేసుకోవట్లేదు కాబట్టి కలశం చెంబులో నీటిని ఏర్పాటు చేసుకునేసి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు కలశంలో వేసే ద్రవ్యాలన్నింటినీ వేసి ఒక మూలన ఏర్పాటు చేసుకోండి. పీఠంను ఏర్పాటు చేసుకునేటప్పుడు మీకు వీలుంటే ఈశాన్య మూలన పీఠంను ఏర్పాటు చేసుకోండి. వీలు లేకపోతే మీరు పూజ మందిరంలో కూడా పీఠంను ఏర్పాటు చేసుకొని పూజ అనేది చేసుకోవచ్చు.
పూజ
పూజకు కావాల్సిన ప్రమిదలను ఏర్పాటు చేసుకోండి. అలానే తప్పనిసరిగా మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ లేకపోతే నార్మల్గా మీరు దీపం కుందులు పెట్టుకుంటారు కదా, దీపం కుందులను దీపాన్ని వెలిగించుకోండి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి గణనాథుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోండి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం కానీ రూపు కానీ ఉంటే అమ్మవారి విగ్రహాన్ని కానీ రూపుని కానీ ఏర్పాటు చేసుకోండి. ఒక ప్లేట్స్ కానీ లేకపోతే బౌల్స్ కానీ ఏర్పాటు చేసుకున్నట్టయితే కుంకుమ అర్చన చేసుకున్నప్పుడు, పసుపు అర్చన చేసుకున్నప్పుడు చక్కగా మీరు ఆ కుంకుమ పసుపు వేసుకునేసి ఆ బౌల్స్ను చక్కగా మీరు నిత్యం ధరించటానికి ఉపయోగించటానికి వీలుగా ఉంటుంది. నవరాత్రులలో చక్కగా మీరు గోమాతను పూజించటం వల్ల చాలా మంచి ఫలితాలు అనేది కలుగుతాయి. కాబట్టి గోమాత విగ్రహం కానీ లేకపోతే చిన్న ఫోటో కానీ ఏదైనా ఉంటే గోమాత విగ్రహాన్ని కానీ ఫోటో కానీ ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేయండి. గోమాతను మీరు నిత్యం పూజను కూడా ఆచరించవచ్చు, చాలా మంచిది. గోమాతను పూజ చేసినట్లయితే ముక్కోటి దేవతలకు పూజ చేసినట్లు అని మన పురాణాలు చెబుతున్నాయి. దీపం కుందులలో నూనెను వడ్డించి వత్తిని వేసి పూజకు అయితే దీపాలను వెలిగించుకోండి.
దీపం విఘ్నాలు
విఘ్నాలు తొలగించే వినాయకునికి ముందుగా పూజను ఆచరించాలి. వినాయకునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. ఇవేం చేయటానికి వీలు కుదరదు అనుకుంటే ఓం గం గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోండి. నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసినా సరిపోతుంది. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ ముందుగా గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి. అక్షంతలు, పుష్పాలను కూడా ఏర్పాటు చేసుకొని దీపానికి నమస్కారం చేసుకోండి.
ఇలా ముందుగా పూజను
పూజను అయితే ప్రారంభించాలి. దేవీ నవరాత్రుల పూజను ఆచరించటం కోసం మనకు నాలుగు నవరాత్రులకు సరిపడే బుక్స్ అయితే పూజా స్టోర్స్లలో అందుబాటులో ఉంటాయి. మీకు వీలైతే ఆ పూజా స్టోర్స్లో ఉన్న బుక్స్ను తెచ్చుకొనేసి చక్కగా మీరు అందులో ఉన్న విధంగా పూజను అయితే ఆచరించవచ్చు. ఒకవేళ అలా బుక్స్ ఏం తెచ్చుకోలేము అనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సింపుల్గా పూజ చేసుకోవచ్చు. కలుషం కనుక పెట్టుకోవాలి అనుకుంటే కలుషం చెంబు ప్లేస్లో మీరు కలుషంను ఏర్పాటు చేసుకోవచ్చు. కలుషం ఏర్పాటు చేసుకొనేసి అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి అంటే దేవీ నవరాత్రుల్లో మనము అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకొనేసి ఒక వీడియో అయితే చేశాను. అలా అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అఖండ దీపం పెట్టుకోవటం వల్ల లాభాలు ఏంటి అనే విషయాలు A to Z clean and క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ వీడియో. లక్ష్మీ అమ్మవారిని కూడా పూజలోకి చక్కగా ఆహ్వానం పలకాలి. అమ్మవారికి కూడా షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. ఒకవేళ వీలు కుదరదు అనుకుంటే శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలు అన్నిటినీ అమ్మవారికి ఏర్పాటు చేసుకోవచ్చు. చైత్ర వసంత నవరాత్రుల్లో పసుపుతో ఖడ్గమాల, కుంకుమతో లలిత సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, శ్రీదేవి అష్టోత్తర శతనామావళి, మణిద్వీప వర్ణన, శ్రీసతి ఇలా మీ వీలును బట్టి ఏదో ఒకటి చదువుకోవాలి. పీఠంను ఏ సమయంలో ఏర్పాటు చేసుకోవాలి అని అడుగుతారేమో, పీఠంను ఉగాది పండుగ రోజున ఉదయం సమయంలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ ఉదయం వీలు కాకపోతే సాయంత్రం సమయంలో పీఠంను అనేది ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి అనేది కూడా నేను ప్రీవియస్గా ఒక వీడియో అనేది షేర్ చేశాను, అమ్మవారి అలంకరణలు, నైవేద్యాలు అని. ఆ వీడియోను ఒకసారి చెక్ చేయండి. ఏ రోజుకు ఆ రోజు నైవేద్యాన్ని అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ అలా నైవేద్యం ఏం తయారు చేయలేము అనుకుంటే మీకు తోచినంతలో నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోండి. అమ్మవారికి తప్పకుండా తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోండి. తాంబూలంలో రెండు తమలపాకులు, రెండు వక్కలు, పండు, పుష్పాలు, మీకు తోచితే దక్షిణం, చీరను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ చీర, బ్లౌజ్ పీస్ ఇవేమీ ఏర్పాటు చేసుకోలేము అనుకునేవారు చివరి రోజు ఉద్యాపన చెప్పే రోజు చీరను కానీ లేకపోతే బ్లౌజ్ పీస్ని కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ నిత్యం మనము తాంబూలం ఏర్పాటు చేసుకుంటాం కదా, ఈ తాంబూలాన్ని ఏం చేయాలి అంటే ఆకులతోటి కషాయాన్ని ఏర్పాటు చేసుకొని తాగొచ్చు. లేకపోతే మన చుట్టుపక్కల ఎవరైనా ఆకులు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వారికి అయినా ఆకులను ఇవ్వచ్చు. సుగంధభరితమైన అగరబత్తులతోటి చక్కగా ధూపాన్ని వెయ్యండి. కర్పూర హారతిని ఇచ్చి నిత్యం సాయంత్ర సమయంలో లలితాదేవి నవరాత్రులను ఆచరించటం వల్ల ఏంటి ప్రయోజనం అంటారేమో, ఇంట్లో ఉండే కలహాలు, భార్యాభర్తల మధ్య చికాకులు, ఇంట్లో ఉండే ఆర్థిక ఇబ్బందులు అనేది తొలగిపోతాయి.
ధూపాన్ని వేయండి.
పిల్లలు చదువులో వెనకబడి ఉన్నా కానీ దేవి నవరాత్రులలో పిల్లలను కూర్చోబెట్టి పూజను ఆచరించటం వల్ల పిల్లలు చదువులో కూడా వృద్ధి చెందుతారు.
పిల్లి రు
దేవీ నవరాత్రుల్లో నాన్ వెజ్ తినచ్చా అంటే దేవీ నవరాత్రుల్లో నాన్ వెజ్ తినకూడదు. పీఠంను ఏర్పాటు చేసుకున్నట్లు అయితే నాన్ వెజ్ను ఇంట్లోపలికి కూడా తీసుకొని రాకూడదు. దేవీ నవరాత్రుల్లో పూజను తొమ్మిది రోజులు ఆచరించలేము అనుకున్న వాళ్ళు చక్కగా మీరు యథావిధిగా నిత్య దీపారాధన ఏ విధంగా చేసుకుంటారో అలానే ఉదయం సాయంత్రం సమయంలో నిత్య దీపారాధన చేసుకొనేసి మీకు తోచిన నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు.
వచ్చు.
వసంత నవరాత్రుల్లో పీఠంను ఏర్పాటు చేసుకుని పూజను ఆచరించేవారు వెల్లి ఉల్లిని అస్సలు తినకూడదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. వీలైతే నేల మీద పడుకోవాలి.
సి.
సాత్విక ఆహారాన్ని భుజించాలి. నిత్యం తలంటు స్నానం చెయ్యాలా అని అడుగుతారేమో, అలా ఏం లేదు. మొదటి రోజు తలంటు స్నానాన్ని ఆచరించి అష్టమి నవమి రోజులలో తలకు స్నానాన్ని ఆచరించుకొనేసి చక్కగా మీరు నిత్యం పూజను అయితే ఆచరించుకోవచ్చు.
ము
మొదటి రోజు పీఠంను ఏర్పాటు చేస్తే తొమ్మిది రోజుల వరకు పీఠాన్ని అనేది కదలపకూడదు.
టు
పువ్వులు, పూజా సామాగ్రి వీటన్నిటిని శుభ్రం చేసుకోవాలి, కానీ చిత్రపటాన్ని, పీఠంను అస్సలు కదలకుండా పూజ చేసుకోవాలి.
వలి
వసంత నవరాత్రులు చేసుకోవాలి అని ఉంది, కానీ ఇన్ని రోజులు తొమ్మిది రోజులు అంటే చేసుకోలేము అనుకున్న వారు తొమ్మిది రోజులు పూజ చేసుకోకపోయినా కానీ మంచి ఫలితాన్ని కలిగే విధంగా ఏ రోజు పూజ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను పూజా విధానంతో. వసంత నవరాత్రుల పూజను ఆచరించాలి అని ఉంది.
పాటు
ఎన్ని రోజులు అంటే తొమ్మిది రోజులు చేసుకోలేము. ఏ రోజులలో చేసుకోవాలి అనే విషయానికి వస్తే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఈ రోజులు కూడా మీరు ఎన్ని రోజులు పీఠంను ఏర్పాటు చేసుకొని నిష్టగా ఉండి పూజను కూడా ఆచరించవచ్చు.
చు
చూసారు కదా, చాలా సులభంగా కలశం, అఖండ దీపం ఇవేమీ లేకుండా సులభంగా వసంత నవరాత్రుల పూజను ఏ విధంగా ఆచరించాలో ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సు.
మీ ప్రతి ఒక్క కామెంట్కు నేను రిప్లై ఇస్తాను.
మరొక.
ఒక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.